హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి bendakaya vankaya pullagura చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు, నోటికి ఏదన్నా కారకారంగా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలా రెండే రెండు వంకాయలతో అలాగే బెండకాయలతో pullagura చేసుకొని తిన్నారంటే భలే రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే. ఇప్పుడు ఈ పుల్లగూరను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఇక్కడ మట్టి కుండలో చేస్తున్నానండి, మరింత రుచి రావటానికి. మీ దగ్గర మట్టి కుండ ఉంటే మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఫస్ట్ మనము బెండకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. అలాగే వంకాయల్ని కూడా కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మీడియం సైజు టమాటో, కారానికి సరిపోయేంత 4-5 పచ్చిమిరపకాయలండి, ఒక మీడియం సైజు ఆనియన్ కొంచెం ఇలా పెద్దగా కట్ చేసుకోండి ముక్కలు. ఇప్పుడు నానపెట్టేసుకున్న కొద్దిగా చింతపండు. ఇప్పుడు ఈ బెండకాయ వంకాయ గుజ్జు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక మట్టి పాత్ర పెట్టుకున్నానండి. ఇందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో ఒక స్పూను ఆవాలు, అలాగే అర స్పూన్ జీలకర్ర, ఒక 7-8 మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవటం వల్ల మనకి కర్రీకి మంచి రుచి ఉంటుందండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగు వేస్తున్నానండి. ఇవన్నీ కొంచెం ఆవాలు చిటపటలాడిపోయాక ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న ఫస్ట్ ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసామంటే సరిగ్గా మనకి ఫ్రై అవ్వవండి. అందుకని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇగోండి, ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు వీటిని బాగా మగ్గనివ్వాలి. అప్పుడే మనకి ఆనియన్స్లో ఉన్న పచ్చివాసన పోతుంది. ఇగోండి, ఆనియన్స్ మనకి ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనము కట్ చేసి పెట్టేసుకున్న టమాటోలు అలాగే బెండకాయ ముక్కలు వేసుకుందాము. గోండి, టమాటోలు అలాగే వంకాయ ముక్కలు, ఇప్పుడు బెండకాయలు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కట్ చేసుకునేటప్పుడే కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నామంటే పుల్లగూరకి మంచి రుచి ఉంటుందండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా ఆ తిరగమాతంతా కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందాము.
ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే ముక్కలు సరిగా ఉడకవు. ఇప్పుడు మరికొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 5-6 నిమిషాలు మూత పెట్టేసుకోండి. ఇదంతా కూడా సిమ్లో పెట్టేసుకొని ఉడకనిచ్చామంటే మనకి తొందరగా బాగా ఉడికిపోతుంది. ఇగోండి, అన్నీ బాగా ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలయి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నానపెట్టేసుకున్న చింతపండు వేసానండి. చింతపండు వేసిన తర్వాత మనము ఒక 2-3 పచ్చిమిర్చిని వేసాం కాబట్టి ఇందులో అర స్పూను మిర్చి పౌడర్ కూడా వేస్తున్నాను. మిర్చి పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ కూరగాయల ముక్కలన్నీ కూడా మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకోండి, వాటర్ ఎక్కువ కూడా వేయకూడదు. ఇప్పుడు ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. మరొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. గొండి 2 నిమిషాల తర్వాత ఇలా బాగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికేటప్పుడు కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి వేయటం వల్ల కమ్మటి వాసన అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కానీ లేదంటే ఇలా చెక్క గరిటెతో కానీ బాగా ఈ కూరగాయల ముక్కలన్నీ కూడా మనం వేసినవి బాగా నలిగిపోయేలాగా మెదుపుకోవాలి. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకుంటూ ఉంటే ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకి గుజ్జు దగ్గరికి పడుతుంది. ఇలా కలుపుకుంటూ మనం వేసిన ఇవన్నీ కూడా బాగా మెత్తగా అయిపోయే విధంగా కలుపుకుంటూ రావాలి. బెండకాయలు, వంకాయలు, మనం వేసిన టమాటోలు అన్నీ కూడా బాగా మెత్తగా అయిపోయి మనకి pullagura రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మట్టి కుండలో చేసుకోవటం వల్ల ఇంకా మరింత రుచి వస్తుంది. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అంతేనండి, బెండకాయ pullagura రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, స్టవ్ నుంచి దించినా కూడా మనకి మట్టి పాత్రలో చేయటం వల్ల ఆ వేడి అనేది అలాగే ఉంటుంది. అందుకేనేమో మట్టి పాత్రలో చేసిన వంటలకి అంత రుచి ఉంటుందండి. ఇంతేనండి, bendakaya vankaya pullagura రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. మనకి vankaya pullagura వేడి వేడి అన్నంలో కానీ, సంగటిలో కానీ, అలాగే చపాతీలోకి, పుల్కాల్లోకి, ఇలా ఏ వేటికైనా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను వేడి అన్నంలో కలుపుకొని చూపిస్తాను కొంచెము.
గొండి ఫస్ట్ అన్నం వడ్డించుకోకూడదు కాబట్టి కొద్దిగా నేను పుదీనా పచ్చడి పక్కన వేసుకున్నాను. ఇప్పుడు రైస్ పెట్టుకొని ఈ పుల్లగూరను కలిపి చూపిస్తానండి మీకు. వేడి వేడి అన్నంలోకి కలుపుతుంటే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంటుందన్నమాట. నోరు బాగా లేనప్పుడు, నోటికి ఏదన్నా పుల్ల పుల్ల కారకారంగా తినాలనిపించుకున్నప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియో కనుక మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.